ఇప్పుడు ఈ టోటల్ దాంట్లో కుండలిని సహస్రారం దాకా ఆ ప్రచోదనం చేయడానికి యోగిక్ తంత్రాల సిద్ధశాస్త్రం ప్రధానంగా ఏం చేయమని చెప్తోందండి సాధన?
ఇది ఓవర్ నైట్ వచ్చేసేది కాదు, it's a process.
Of course, of course.
Got it? లేవగానే మనకి దేహశుద్ధి, బుద్ధిశుద్ధి, ఇచ్ఛాశుద్ధి, కర్మశుద్ధి.
Okay. Okay.
అంటే కర్మలు మనం యాడ్ చేస్తున్నామా, డిలీట్ చేస్తున్నామా, అంటే దాన్ని దర్శనంగా చూస్తున్నామా, దాంతో ఇన్వాల్వ్ అవుతున్నామా.
ఓకే.
సో హ్యూమన్ బాడీ యొక్క యాక్టివేషన్ లైఫ్ సైకిల్ అంతా ఎలా ఉంటుంది అంటే 95% మన రియాక్షన్స్ అక్కర్లేదు. ఏన్షియంట్ సైన్స్ అదే మార్గంలో నడిచింది. అందుకనే కదా ఋషులు ఇక్కడున్న వాళ్ళు కూడా దర్శనీయంగా విజన్ లాగా చూస్తూ ఉండే ఒక టెలిపతి అనేది ఒక విద్యని దాన్ని తీసుకుని ఇంత టెక్నాలజీని డెవలప్ చేయడానికి గల కారణమైంది. రూట్స్ అన్ని అక్కడవే కదండి.
అవును అవును.
ఇప్పుడు కూడా చాలా వాటికి అంత ప్రూఫ్ వస్తుంది అంటే text is from that level. ఆ ఏన్షియంట్ టెక్స్ట్లో ఇవన్నీ ఆచరించేవాళ్ళు. ఎలా ఉండేది వాళ్ళది? పొద్దున్న లేవగానే దౌతి క్రియలు షట్కర్మలతోటి ఉండేది. సో దంత దౌతి దగ్గర నుంచి నాలి దౌతి, బ్రీత్ దౌతి, పేగులు తీసి కడిగిన ఋషులు కూడా ఉన్నారండి. ఇలాంటి క్లెన్జింగ్ పార్ట్లో ప్రతిదీ అండి.
ఈవెన్ నాస్ట్రిల్స్ కూడా దౌత క్రియలు.
జలనేతి ఉండేది, చాలా క్రియలు ఉండేవండి. దీంట్లోనే 4 రకాల సీక్రెట్ టెక్నిక్స్ కూడా ఉన్నాయి. వత్సర అనే టెక్నిక్ ఒకటి పట్టుకుంటే, వత్సర దాన్ని పట్టుకుంటే బాడీ మొత్తం డిసీజ్లెస్ అయిపోతుంది.
ఓకే.
డిసీజ్లెస్ అంటే
అసలు ఇంక మనకి రోగాలు అన్నవే ఉండవు.
ఉండవు. అంటే అంత చైతన్యభరితమైన, అంత అమృతప్రదమైన శరీరాన్ని మనం దాంట్లో పెట్టచ్చు.